BJP నేతలను అధికారం అనే అంధాకారం కప్పేసిందన్నారు కాంగ్రెస్ నేతలు. మోదీకి ప్రజల సమస్యలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. నిరుద్యోగం, కరువుతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. మోదీ ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఎలక్షన్స్ టైంలోనే BJP నేతలకు దేశ సమస్యలు గుర్తొస్తాయన్నారు కాంగ్రెస్ నేతలు.
ప్రధాని మోదీ అధికారం మత్తులో ఉన్నారని విమర్శించారు ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే. 10 ఏళ్ల BJP పాలనలో దేశ అభివృద్ధి అడుగంటిందన్నారు. కొత్త ఉద్యోగాలు లేక నిరుద్యోగులు పెరిగిపోయారన్నారు ఖర్గే. BJP నేతల అబద్దాలు విని ప్రజలకు విసుగొచ్చిందని, ఇకపై కుల, మత, జాతుల పేరుతో రాజకీయం చెల్లదన్నారు. రాజస్థాన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఖర్గే. రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి BJP ని ఓడించాలని పిలుపునిచ్చారు.
मणिपुर में दंगे हो रहे, लूट रहे हैं, घर नाश हो रहे, उधर नहीं फिर रहे। पूरे देश में इलेक्शन प्रचार करते फिरते हैं। बाहर देशों में अब तक 14 बार जाके आ गए, लेकिन एक दिन मणिपुर को जाके नहीं आए। लोकतंत्र को बचाओ, डेमोक्रेसी को बचाओ, संविधान को बचाओ। ये अगर बच गए तुम्हारे पूरे हकूक बचेंगे और तुम अपने वोट के अधिकार से लड़ते रहेंगे।
10 ఏళ్లలో BJP నేతలు దేశాన్ని భ్రష్టు పట్టించారన్నారు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi. దేశాన్ని పునర్నిర్మించేదెవరో, నాశనం చేసేదెవరో ప్రజలు గుర్తించాలన్నారు. కాంగ్రెస్ అంటే యువతకు ఉద్యోగం, పేద మహిళలకు ఆర్థిక చేయూత, ఎంఎస్పీ గ్యారంటీ అన్నారు. కులగణన, రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు. అదే BJP అంటే నిరుద్యోగం, నియంతృత్వం, రైతుల రుణభారం అని విమర్శించారు. దేశ ప్రజలు ఆలోచించి సరైన వారిని ఎన్నుకోవాలన్నారు రాహుల్. కాంగ్రెస్ అగ్రనేత Sonia Gandhi రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ Sonia Gandhi తో ప్రమాణం చేయించారు. Sonia Gandhi రాజస్థాన్ నుంచి ఏకగ్రీవంగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1997లో రాజకీయాల్లోకి వచ్చిన Sonia Gandhi 1998లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు.
मैं Sonia Gandhi, जो राज्यसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
పశ్చిమ బెంగాల్ ప్రజలను ఓట్లు అడిగే అర్హత మోదీకి లేదన్నారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. ఎన్నికలు వచ్చినప్పుడే ప్రధానికి పశ్చిమ బెంగాల్ గుర్తుకొస్తుందన్నారు. గత ఎన్నికలకు ముందు మాత్రమే మోదీ బెంగాల్లో పర్యటించారని గుర్తు చేశారు. ఎన్నికల తర్వాత దేశమంతా పలుమార్లు పర్యటించిన మోదీ పశ్చిమ బెంగాల్కి మాత్రం ఎప్పుడూ రాలేదన్నారు జైరాం రమేష్.